Hello everyone, welcome back to our channel. This is Rocking Rheyansh. ఈ వీడియోలో అయితే ఓట్స్ ఎలా తయారు చేయాలి, పిల్లలకి ఎలా పెట్టాలి అనేది నేను ఈ వీడియోలో చూపిస్తానండి. ఇది కంప్లీట్ వీడియో అండి. పిల్లల కోసము మనం ఇంట్లోనే ఓట్స్ రెడీ చేసి ఇలా పెట్టచ్చు. హెల్దీ ఫుడ్ అండి. మరి వీడియోకి వెళ్దామా? ఇక్కడనైతే నేను ఓట్స్ కావాల్సినవి అయితే ఇలా కట్ చేసి పెట్టుకున్నానండి. బీట్రూట్, టమాటా, మిర్చి, కరివేపాకు, ఆలు, మళ్ళీ కొంచెం కొత్తిమీర, ఉల్లిగడ్డ అలా రెడీ చేసి పెట్టుకున్నాక పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకొని అయితే మనం కావలసిన ఆయిల్ అయితే అందులో వేసుకోవాలి. పిల్లలకు చాలా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చాలా యూజ్ అవుతుందండి. వాళ్ళకు హెల్తీగా ఉంటారు, ఈజీగా తినగలుగుతారు. నేను ఇలా రేయాన్స్కి అయితే నేను మార్నింగ్ టైమే బ్రేక్ఫాస్ట్ ఇలా పెట్టేస్తాను. ఇది కంటిన్యూగా కాకుండా ఒక 3-4 డేస్కి ఒకసారి అలా ఓట్స్ అయితే పెట్టుకోవాలి. ఓట్స్ని మనం చేసుకునేటప్పుడు మనం ముందే ఓట్స్ని వేపి అలా ఒక బాక్స్లో అయితే పెట్టుకొని ఇలా అవసరం ఉన్నప్పుడు మనము oats upma లాగా చేసుకోవచ్చు. ఆయిల్ పోసుకున్నాక దాంట్లో అయితే మనము ఇందాక కట్ చేసినవన్నీ అలా ఆయిల్ అయితే వేపుకోవాలండి. అలా వేపిన ఆయిల్లోనే మనము ఎక్కువ ఆనియన్స్ కాకుండా పిల్లల కోసం కాబట్టి అన్నీ నేను ఇలా తక్కువ తక్కువ వేసుకున్నాను. టేస్టీ కోసం మిరియాలు అయితే వేసుకున్నానండి. అది ఆప్షనల్, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. మళ్ళీ నెక్స్ట్ ఇక్కడ ఆలు వేసాను. ఆలు ఆయిల్లోనే మంచిగా ఉడికితే పిల్లలు ఈజీగా తినగలుగుతారు. లేదు అని అంటే మనము చేసేది ఉప్మా కాబట్టి అందులో ఉడకకపోవచ్చు. అందుకే నేను ఇలా ఆయిల్లోనే ఆలు మంచిగా మెత్తగా అయ్యేటట్టుగా అలా చాలాసేపు ఫ్రై చేస్తాను. మళ్ళీ కావలసినంతనైతే మనము కొంచెము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే పిల్లలకి టేస్టీగా ఉంటుంది.
దాంట్లోనే కట్ చేసిన బీట్రూట్ అలా యాడ్ చేసుకొని బాగా ఉడికించాలండి. ఎందుకంటే బీట్రూట్ కొంచెం పచ్చి ఉన్నా కానీ పిల్లలు తినలేరు. దీంట్లో ఆయిల్లో ఉడికితే మళ్ళీ నార్మల్గా అయినా వాళ్ళకు ఓట్స్లో కలిసిపోయి ఉంటుంది కాబట్టి వాళ్ళకు ఆ ఫీలింగ్ అనేది వెళ్ళిపోతుంది. బీట్రూట్ని పిల్లలకు మనము ఇలా డైరెక్ట్గానైతే పెట్టలేము, కొంచెం ఒగరు వస్తుంది కాబట్టి ఇలా మనం కూరలలో కూడా అలా యాడ్ చేసుకుంటే ఇస్తే వాళ్ళకి ఆ ఫీలింగ్ లేకుండా హ్యాపీగా తినగలుగుతారు. చాలాసేపు దీన్ని ఆయిల్లోనే కొంచెంసేపు మనము ఉడికించాలి, ఫ్రై చేయాలండి. బీట్రూట్ ఉడికాక దాంట్లోనే మనం టమాటా ఇలా కట్ చేసుకొని వేసుకోవచ్చు, లేదు అని అంటే దాన్ని కూడా మిక్సీ చేసుకొని రసంలాగా చేసుకొని వేసుకోవచ్చండి. అలా అయితే ఇంకా పిల్లలు ఈజీగా తినగలుగుతారు. నేను ఇక్కడ కట్ చేసి వేసాను. కొద్దిసేపు ఇలా వాటర్ అయితే యాడ్ చేసుకొని మనము మూత పెట్టేసుకోవాలండి.
చూడండి, ఇక్కడ కొంచెం ఎసరు వస్తున్నట్టుగా ఉంది. అలాంటప్పుడే మనము ఉప్పును యాడ్ చేసేసుకొని కొద్దిసేపు కలుపుకొని బాగా ఉడికించాలి. అప్పుడే మనకు టమాటా అయినా బీట్రూట్ అయినా మంచిగా ఉడుకుతుంది. దాంట్లోనే మనము వేయించిన ఉప్మా, oats upma ఉంటుంది కదండి, అది దీంట్లో యాడ్ చేసి మంచిగా కలుపుతూ ఉండాలి. చాలా దగ్గరకు వచ్చే వరకు ఉడికించాలండి. ఇది ఉడకనీకి కొంచెం టైం పడుతుంది, కానీ వాటి మనము నార్మల్గా ఉడికిస్తే అది ఓట్స్ జిగురు జిగురులాగా ఉంటుంది. మంచిగా ఉడికిస్తే అది ఉప్మా లాగా తయారవుతుందండి. సన్న ఫ్లేమ్లో అయితే అలా ఉంచేసుకొని ఉడికాక కొంచెం మనము కొత్తిమీర ముందే వేసేయాలి. పిల్లలు అయిపోయాక కొత్తిమీర వేస్తే పిల్లలు తినలేరు. దాంట్లోనే ముందే వేసేస్తే దాంతోపాటు ఉడుకుతుంది కాబట్టి నేను అలా కొత్తిమీర ముందే వేసేసుకుంటాను. చూడండి, ఇక్కడనైతే ఓట్స్ అయిపోయింది. చాలా చాలా టేస్ట్గా కూడా వచ్చింది. ఎప్పుడు మనం రొటీన్గా పిల్లలకి పెట్టడం కాకుండా ఇలా కొంచెం కలర్స్ చేంజ్ చేస్తూ కూడా పిల్లలకి ఈజీగా పెడితే హ్యాపీగా తినగలుగుతారు. టేస్ట్ అయితే చాలా బాగుంది. రేయన్స్కి ఒక్కోసారి ఇలా బీట్రూట్ ఓట్స్ లేక క్యారెట్ ఓట్స్ అలా కలర్స్ చేంజ్ చేస్తూ ఇస్తాను, రొటీన్ కలర్ కాకుండా. చూడండి, హ్యాపీగా పిల్లలైతే తినగలుగుతారు. పిల్లలకి చాలా హెల్దీ ఫుడ్ అండి. పిల్లలే కాదు, పెద్దవాళ్ళు, ఏజ్ వాళ్ళు కూడా మంచిగా ఇది డైలీ ఓట్స్ తినాలి. తిన్నప్పుడే మనము ఒకవేళ మనం సన్నగా అవ్వాలి ఓట్స్ అని అనుకున్న వాళ్ళు ఓట్స్ని కంపల్సరీ వాడచ్చండి ఫుడ్లో. చూడండి, స్టార్టింగ్ ముద్ద భలే సతాయిస్తారు. అది టేస్ట్ తెలిసే వరకు అలా తిన్నీకి వెనక ముందు ఆడతారు. టేస్ట్ తెలిసిన తర్వాత మాత్రం హ్యాపీగా తింటాడు. అలా రేయన్స్కి మార్నింగ్ అప్పుడప్పుడు నేను ఇలా ఓట్స్ పౌడర్ని, ఓట్స్ని రెడీగా ఉంచుకుంటా. మనకు పిల్లలకి సడన్గా ఆకలి అవుతున్నప్పుడు ఇలా పెట్టడం చాలా ఈజీ. మీరు కూడా ఒకవేళ ఈ రెసిపీ నచ్చినట్టయితే మీ పిల్లలకి యూజ్ చేయండి, రెడీ చేసి పెట్టండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి మాత్రం షేర్ చేయండి. ఫస్ట్ టైం నా వీడియో ఎవరైనా చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.